Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం సూరత్లో ఉన్న Jalan Mega Mart వాళ్ళ లేటెస్ట్ శారీ కలెక్షన్ చూడబోతున్నామండి. వీళ్ళది వచ్చేటప్పటికి మనకి సూరత్లో రింగ్ రోడ్లో ఉన్న Raghukul Textile Market లో ఉంటుందండి. Raghukul Textile Market అనేది మనకి మ్యానుఫ్యాక్చరర్స్కి ఒక పెద్ద మార్కెట్ అనమాట. సో అందులో Jalan Mega Mart వాళ్ళు ఉంటారు అండ్ 4th ఫ్లోర్లో ఉంటుందండి. మీకు అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాము. వీళ్ళు వచ్చేటప్పటికి కంప్లీట్ కూడా హోల్సేలర్స్తో డీల్ చేస్తారండి. మీకు మ్యానుఫ్యాక్చరర్స్ అనమాట. వీళ్ళ దగ్గర వచ్చి మనకి శారీస్ కానీ, women's wear, kids wear, men's wear all varieties అయితే అవైలబుల్లో ఉంటాయి. That manufacturing ప్రైజెస్లో అవైలబుల్లో ఉంటాయండి. ఇంకొకటి ఏంటంటే వీళ్ళు ఇచ్చే ప్రైస్ the best prices అయితే ఇస్తారని చెప్తున్నారు. అలాగే సిఓడి ఆప్షన్ ప్రొవైడ్ చేస్తున్నారండి. మీరు కొంచెం అమౌంట్ కనుక ముందు పే చేస్తే సిఓడి ఆప్షన్తో రిమైనింగ్ కలెక్షన్ మొత్తం కూడా మీరు ఇంటికి తెప్పించుకోవచ్చండి. అలాగే వీడియో కాల్ సపోర్ట్ అనేది ప్రొవైడ్ చేస్తారు. వీడియో కాల్లో కూడా మీరు చక్కగా కలెక్షన్ అనేది చూస్ చేసుకోవచ్చు. వీళ్ళు వచ్చేటప్పటికి మనకి కంప్లీట్ కూడా హోల్సేలర్స్ అని చెప్పాను కదండి. మీరు ఏదైనా సరే సెట్ వైజ్గానే పర్చేస్ చేయాల్సి ఉంటుందండి. సింగిల్ అలా ఆప్షన్ అయితే ఉండదు. సెట్ వైజ్గా కంప్లీట్ కూడా ఇంటి దగ్గర బిజినెస్ చేసే వాళ్ళకి కానీ, లేదు షాప్స్ వాళ్ళకి కానీ, అలా మీరు బిజినెస్ పర్పస్ వైజ్గానే మీకు ఆప్షన్ ఉంటుందండి. రీటైల్గా సింగిల్ సెట్ అలా ఆప్షన్ ఉండదు. మినిమం పర్చేసింగ్ వచ్చేటప్పటికి 20,000 బిల్లింగ్ చేయాల్సి ఉంటుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా స్క్రీన్ మీద WhatsApp నెంబర్ స్క్రోల్ అవుతుందండి. ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేశారంటే మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేస్తారు. అలాగే తెలుగు స్టాఫ్ కూడా ఉంటారండి. మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్, మీకు ఏ టైప్ ఆఫ్ శారీస్ కావాలి అవన్నీ కూడా మీకు వీడియో కాల్లో చక్కగా ప్రొవైడ్ చేస్తారు. లేదు మీరు డైరెక్ట్ సూరత్ విజిట్ చేస్తున్నారంటే రైల్వే స్టేషన్ దగ్గర నుంచి కూడా మిమ్మల్ని పిక్ చేసుకుంటారండి. మీరు రైల్వే స్టేషన్ దగ్గర నుంచి వాళ్ళకి కాల్ చేసినా కూడా మీకు ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ అయితే ప్రొవైడ్ చేస్తారు. అండ్ మీరు డైరెక్ట్ విజిట్ చేస్తే ఆల్ వెరైటీ ఆఫ్ శారీస్ ఉంటాయి. మీరు క్వాలిటీ చూసుకోవచ్చు, ప్రైస్ కంపేర్ చేసుకోవచ్చు కదా. సో విజిట్ చేయగలిగే ఆప్షన్ ఉండే వాళ్ళు త్వరలో మీరు ఏదో ఎవరైనా సూరత్ ప్లాన్ చేసుకుంటే మాత్రం ఒకసారి విజిట్ చేయండి. అండ్ ఈరోజు వీడియోలో స్పెషల్గా బ్రాసోలో ఉన్న న్యూ వెరైటీస్ కలెక్షన్ షేర్ చేస్తున్నామండి. బ్రాసోలో వీళ్ళ దగ్గర 365 డేస్ కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయండి. బ్రాసో వస్తుంది, ఇంకా మనకి కాటన్స్ కానీ ఇంకా ఆల్ వెరైటీస్ ఉంటాయండి. మనకి సౌత్ సైడ్ ఏ కలెక్షన్ అయితే ఫాస్ట్ మూవింగ్ ఉంటుందో మీకు గైడెన్స్ కూడా వాళ్ళు చక్కగా ఇస్తారు. అంటే మనం ఎంతకి శారీ పర్చేస్ చేసాము, దాని మీద మనం మార్జిన్ ఎంత పెట్టుకోవాలి, ఏ వెరైటీ మీద ఎంత మార్జిన్ పెట్టుకోవాలి అనే డీటెయిల్స్ కూడా వాళ్ళు చక్కగా అయితే మీకు కొత్తగా బిజినెస్ చేసే వాళ్ళకండి చక్కగా గైడెన్స్ అయితే ఇస్తారు. అలాగే షిప్పింగ్ ఛార్జెస్ అనేది అడిషనల్గా యాడ్ అవుతాయండి. సింగిల్ సెట్, 2 సెట్స్ కూడా కొరియర్ ఉండదు. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే కొత్తగా బిజినెస్ చేసేవాళ్ళు అమ్మ మాకు స్టాక్ ఆగిపోతుందేమో, లాస్ అయిపోతామేమో అన్న డౌట్ కూడా అవసరం లేదండి. వీళ్ళు రిటర్న్ ఆప్షన్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. మీకు ఏదైనా ఒక సెట్ కనుక ఆగిపోయింది అంటే అది మీరు రిటర్న్ చేసి మళ్ళీ స్టాక్ అనేది కొత్త స్టాక్తో రీప్లేస్ చేసుకోవచ్చండి. ఆ డీటెయిల్స్ అన్నీ కూడా మీరు ఒకసారి కాంటాక్ట్ చేశారంటే ఆ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు క్లారిటీగా చెప్పేస్తారు. వీళ్ళైతే కంప్లీట్ మ్యానుఫ్యాక్చరర్స్ కదండి. మనకి ఒకటే సెట్ ఎన్ని నెంబర్ ఆఫ్ పీసెస్ కావాలి అన్నా కూడా అవైలబుల్లో ఉంటుంది. సపోజ్ పర్టికులర్గా మనకి ఒక ఫ్లవర్ డిజైన్ బాగా హైలైట్లో ఉంది, అది బాగా మూవింగ్ ఉంది, మనకు ఒక 10 సెట్స్ కావాలి, 20 సెట్స్ కావాలి అన్నా కూడా వాళ్ళు ప్రొవైడ్ చేస్తారండి. మనం ఏ కలెక్షన్ కావాలి అన్నా కూడా మీకు ఆల్ వెరైటీస్ అయితే ఉంటాయి. మీరు ఏ కలెక్షన్ కావాలి అని స్పెసిఫిక్గా వాళ్ళకి మెన్షన్ చేశారంటే మీకు క్యాటలాగ్ పీడిఎఫ్స్ సెండ్ చేసేస్తారండి. సో ఆ పీడిఎఫ్స్ ద్వారా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. లేదు మేము డైరెక్ట్ వీడియో కాల్లో చూసుకుంటాము అండి అన్నా కూడా వాళ్ళు మీకు ఒక పర్టికులర్ టైం అయితే ఇస్తారు. ఆ టైంలో వీడియో కాల్లో చూస్ చేసుకోవచ్చు అండి. క్వాలిటీ వైజ్ the best ఉండిద్దని చెప్తున్నారు. అండ్ ప్రైజెస్ అయితే వీళ్ళు ఇచ్చే ప్రైజెస్ మార్కెట్లో ఎవరు ఇవ్వరని చెప్తున్నారండి. డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరర్స్ అనమాట. మీకు మధ్యలో డీలర్స్, మీడియేటర్స్ ఎవ్వరూ ఉండరు. సో మీకు బెస్ట్ ప్రైస్ అయితే వస్తుంది. అండ్ మనకి కలెక్షన్ కూడా ఏదైతే వాళ్ళు వీడియో కాల్లో చూపిస్తారో అదే కలెక్షన్ ఎగ్జాక్ట్లీ పంపిస్తారని చెప్తున్నారండి. ఇక్కడైతే మీరు చూడొచ్చు, లైవ్లో కూడా పర్చేసింగ్స్ అనేది జరుగుతూ ఉంది. మీకు ఆల్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయండి. కాటన్ కానీ, ఫ్యాన్సీ వెరైటీ, సిల్క్ వెరైటీ, ఇంకా పట్టు స్టైల్స్ కానీ, కిడ్స్ వేర్, Men's wear అన్ని కలెక్షన్స్ కూడా అవైలబుల్లో ఉంటుందండి. That manufacturing ప్రైస్లో అనమాట. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయి అంటే మీరు ఒకసారి కాంటాక్ట్ చేశారంటే వాళ్ళు మీకు డౌట్స్ అన్నీ క్లారిఫై చేస్తారండి. వీళ్ళకి వచ్చి సపరేట్ యూట్యూబ్ ఛానల్ కూడా ఉందండి. ఛానల్ లింక్ అవి కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి అక్కడ చెక్ చేయండి. అందులో కూడా మనకి ఎప్పుడు కూడా స్టాక్ అప్డేట్స్ అన్నీ పోస్ట్ చేస్తూ ఉంటారండి. అండ్ ఈ బ్యూటిఫుల్ శారీ చూసారు కదా, చక్కగా మనకి బోర్డర్ కాన్సెప్ట్ వచ్చింది. ఆల్ ఓవర్ కూడా లీఫ్ డిజైన్. మీకు వీడియోలోనే అర్థమవుతుందండి. ఆ ఫ్యాబ్రిక్ అనేది చూడండి ఎంత మనకి ఫాలింగ్ అంత సాఫ్ట్ మెటీరియల్లా అనిపిస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా చక్కగా మనకి సెల్ఫ్ కాంట్రాస్ట్లో ఇచ్చేస్తారు. ప్రతిదీ కూడా సెట్ వైజ్ ఉంటుందండి. మీరు ఏదైనా సరే సెట్ వైజ్గానే తీసుకోవాల్సి ఉంటుంది. ఆఫ్ సెట్ తీసుకోవడం అలా అయితే ఉండదు. అండ్ ఈ బ్యూటిఫుల్ శారీ కూడా చూడొచ్చండి. మంచి బేబీ పింక్ కలర్, అసలు చూడండి ఎంత క్లాసీగా ఉందో. దానిపైన చక్కటి ఫ్లోరల్ డిజైన్తో హైలైట్ చేశారు. చాలా చాలా క్లాసీ ఉందండి. ఈ పర్టికులర్ సెట్లో మనకు అన్నీ కూడా పేస్టల్ మ్యాచింగ్స్ వచ్చేస్తాయి. అండ్ పర్టికులర్గా మీరు బోర్డర్ కూడా చూసినట్లయితే ఆ బోర్డర్ కూడా చూడండి ఎంత నీట్గా ఇచ్చారు. మనకి ఇలాంటి క్యాటలాగ్స్ నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయండి. జస్ట్ మీకు శాంపిల్స్ కోసం ఒక 2-3 క్యాటలాగ్స్ మాత్రమే షేర్ చేస్తున్నారు. ప్రతి దాంట్లో కూడా మనకి నెంబర్ ఆఫ్ క్యాటలాగ్స్ అయితే ఉంటాయి. అంతేకాదండి, హ్యాండ్లూమ్ వెరైటీస్ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్లో ఉంటాయండి. హ్యాండ్లూమ్ కలెక్షన్స్లో కూడా చాలా మంచి వెరైటీస్ అయితే అవైలబుల్లో ఉన్నాయని చెప్తున్నారు. అండ్ ఇది చూడండి, మంచి బ్లూ షేడ్లో పెస్టల్ మ్యాచింగ్లో వస్తుంది. ఆల్ ఓవర్ కూడా ఫ్లారల్ డిజైన్ అండి. అండ్ మనకి శారీలో కనుక మీరు గమనించినట్లయితే కలర్ మ్యాచింగ్స్ చూడండి ఎంత బాగున్నాయో. బోర్డర్ వచ్చి కొంచెం థిక్ కలర్ ఇచ్చారు. అది కూడా మనకి డిజైన్ అసలు చాలా యూనిక్గా ఉండిందండి. లేటెస్ట్ క్యాటలాగ్స్ అన్నీ కూడా అవైలబుల్లో ఉంటాయండి. మీ బిజినెస్కి చక్కగా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను.
అలాగే మినిమం పర్చేస్ చెప్పా కదండి, మినిమం అయితే మీరు 20,000 బిల్లింగ్ చేయాల్సి ఉంటుంది. మీకు single set, two sets courier ఉండదండి. ఈ వీడియో అయితే పర్టికులర్గా ఓన్లీ బిజినెస్ చేసే వాళ్ళ కోసం చేస్తున్న వీడియో అండి. సో ప్రైజెస్ కూడా మెన్షన్ చేయట్లేదు. మీరు ఒకసారి కాంటాక్ట్ చేశారంటే మీకు ప్రైస్ డీటెయిల్స్ అవి షేర్ చేస్తారు. వీడియోలోనే చెప్తే మళ్ళీ ప్రైజెస్ రివీల్ అయిపోతాయని చాలామంది బిజినెస్ చేసేవాళ్ళు అది కంప్లైంట్ రైజ్ చేస్తున్నారండి. సో అందుకని ప్రైస్ అయితే హైడ్ చేస్తున్నాం. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఒకసారి కాంటాక్ట్ చేసేయండి. ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. Thank you so much for watching.